నా వాడై తన ప్రేమనెంతో చూపే. తగ్గించుకొని నా వాడై తన ప్రేమనెంతో చూపే. సర్వాధికారి.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇలాగ సెలవిస్తున్నారు. ఆ జ్ఞానకాలంలో దేవుడు సూచించబడినట్టుగా ఉండెను. ఎప్పుడైతే అందరినీ అంతటిని మారుమనసు పొందవలెనని ప్రభు యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తున్నారు.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇలాగ సెలవిస్తున్నారు. ఆ జ్ఞానకాలంలో దేవుడు సూచించబడినట్టుగా ఉండెను. ఎప్పుడైతే అందరినీ అంతటిని మారుమనసు పొందవలెనని ప్రభు యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తున్నారు.
మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంధకార జీవితం. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభువు.
లైవ్.
జీవం కలిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ఉదయకాల సమయంలో ఈ విధముగా సెలవిస్తా ఉంటున్నాడు.
మీ అందరికీ నూతన సంవత్సర.
ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నూతన శుభాకాంక్షలు తెలుపుతా ఉంటున్నాం.
నూతన సంవత్సర.
దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధముగా సెలవిస్తా ఉంటున్నాడు. ప్రయాసపడి పాప భారమును మోసుకొనుచున్న సమస్తమైన జనులారా, ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని, పాప క్షమాపణను అనుగ్రహించెదనని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధముగా సెలవిస్తా ఉంటున్నాడు. శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్లుగా కాదు. మీ హృదయమును కలవరపడని వెరవనీయకుడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధముగా సెలవిస్తా ఉంటున్నాడు. పాపులను రక్షించుటకు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమునైనదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధముగా సెలవిస్తా ఉంటున్నాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను. నా ద్వారానే తప్ప ఎవడును పరలోక రాజ్యంలో తండ్రి యొద్దకు చేరలేడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధముగా సెలవిస్తా ఉంటున్నాడు. ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ పొందెదరు.
మీ అందరికీ ఉదయకాలం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Wish you happy New Year.
Happy happy new year. మీరు మీ కుటుంబంలో సంతోషంగా ఉండాలని, ఈ సంవత్సరం దేవుడు మిమ్మల్ని మీ హస్తములను బలపరచాలని ప్రభు యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వినుడి సోదరులారా, నా యేసు ప్రభు
వినుడి సోదరులారా, నా యేసు ప్రభు ఇలకి తెంచెన్, ఇలకి తెంచెన్, ముక్తిని తెచ్చెన్, ఇలకి తెంచెన్, ముక్తిని తెచ్చెన్, పాపులా విడిపించెన్, వినుడి సోదరులారా, నా యేసు ప్రభు ఇలకి తెంచెన్, వినుడి సోదరులారా, నా యేసు ప్రభు ఇలకి తెంచెన్. స్వర్గీయ తండ్రికి ఏక కుమారుడు, స్వర్గీయ తండ్రికి ఏక కుమారుడు, మనుష్య పుత్రుడు స్వయం పుత్రుడుగా ఇలకి తెంచెన్, మనుష్య పుత్రుడు స్వయం పుత్రుడుగా ఇలకి తెంచెన్. వినుడి సోదరులారా, నా యేసు ప్రభు ఇలకి తెంచెన్, వినుడి సోదరులారా, నా యేసు ప్రభు ఇలకి తెంచెన్. గుడ్డికి కన్నులు మూగకి మాటలు, గుడ్డికి కన్నులు మూగకి మాటలు, కుంటికి చెవులా వినుడి సోదరులారా, నా యేసు ప్రభు వినుడి సోదరులారా. దుష్టుల చేతన్ నరముల దుష్టుల చేతన్ చచ్చిన వారిని లేపెన్ చచ్చిన వారిని లేపెన్ వినుడి సోదరులారా, నా యేసు ప్రభు వినుడి సోదరులారా, నా యేసు ప్రభు.
కాదు కాదు, వచ్చాంలే మళ్ళా. వాళ్ళందరినీ ఎక్కమని, వాళ్ళందరినీ ఎక్కమని.
మా ప్రాంత వాస్తవ్యులకు, పురపాలక సభ్యులకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Wish you happy New Year. ఈ సంవత్సరం దేవుడు మీ కుటుంబాలను, మీ వ్యాపారాలను, సమస్తమును వృద్ధిలోకి తీసుకురావాలని ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మేము ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ బైబిల్ ఈ విధంగా రాయబడింది, ఏ మనుష్యుడు నశించిపోవుట దేవుడు ఇష్టపడని వాడు కాదు. ప్రతి మనుషుడు వృద్ధిలోకి రావాలనేది దేవుని యొక్క చిత్తం.
ప్రతి మనుషుడు వృద్ధిలోకి రావాలనే కాదు, ప్రతి మనుషుడు పాపమును వదిలిపెట్టి నీతిగా బ్రతకాలనేది దేవుని ఉద్దేశం. ప్రతి మనుషుడు ప్రతి సాయంత్రం వరకు అబద్ధములతో, మోసములతో, నానా విధమైన భోగములతో బ్రతకకుండా నీతిగా బ్రతకాలనేది ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉద్దేశం. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు ఇలా చెప్తూ వచ్చారు, నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువరాలేదని. ప్రభు యేసుక్రీస్తు వారు నిజముగా ఆయన నీతిమంతుడు కనుక తనకు పుట్టిన కుమారులు, కుమార్తెలు అనగా భూలోకంలోని ప్రతి మనిషి నీతిమంతులుగా తీర్చబడి ఈ లోకం విడిచిన తర్వాత ప్రభు యేసుక్రీస్తు వారి రాజ్యంలో, పరలోక రాజ్యంలో నిత్యత్వంలో ఉండాలనేది ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉద్దేశం. అందుకే ఆయన పరిశుద్ధమైన బైబిల్ ఈ విధంగా చెప్తూ వచ్చారు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరు అని. మార్గమైన దేవుడు నీకు నాకు మార్గం చూపించడానికి, పరలోకానికి వెళ్ళడానికి ఆయన మార్గం అయిపోయి వచ్చాడు. సత్యమైన దేవుడు నీ కొరకు నా కొరకు 2025 సంవత్సరాల క్రితం భూలోకంలో ఆయన జన్మిస్తూ వచ్చాడు. ఆయన దేవాది దేవుడు ఉండి మనుషులందరూ పాపం నుండి విడిపించడానికి ఆయన శాపగ్రహం కావడానికి లోకానికి వచ్చాడు. అందుకే మనుషుడు చేతులతో చేసిన పాత్రలకు ప్రభు యేసుక్రీస్తు వారి చేతులలో వచ్చారు. ప్రభు మనము పరిగెత్తరాని నానా విధమైన పాటలు మన కాళ్ళు ఎక్కడెక్కడైతే చెడు అలవాటు పరిగెత్తొచ్చాయో, నీవు నాకు చేసిన ఆ పాప క్రియలు బట్టి ఆయన కాళ్ళలో మేకు కొట్టబడుతూ వచ్చింది. ఆయన తలకు ముళ్ళ కిరీటం ఆలోచనలు బట్టి కొట్టబడుతూ వచ్చింది. ఆయన హృదయంలో పక్కకు బల్లెంతోటి పొడవబడుతూ వచ్చింది. మనుషులందరూ చేసిన అతిక్రమములు ఆయన మోస్తూ వచ్చాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనుషునికి స్వస్థత కలుగుతున్నదని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. అందుకని చెప్తారు, నేనే మార్గమును, సత్యము, జీవమునని. జీవమైన దేవుడు మీకు ఉదయకాలంలో సత్యంలోనికి అనగా ప్రభు యేసుక్రీస్తు వారు ఈ నూతన సంవత్సరం అంతా మీకు వృద్ధిలోకి తీసుకురావాలని ప్రేమపూర్వకంగా మేము ఆహ్వానిస్తున్నాం.
యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, గొప్ప ఆమేన్. మీరును మీరును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ కలగాలని ఉదయకాలంలో మీ కొరకు ప్రార్థన చేస్తాం, మీ కొరకు ప్రార్థన చేస్తాము. మరోసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year.
ప్రేమగలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, పాదములకు వందనములు, స్తోత్రం చెల్లిస్తా ఉంటున్నాం. మానవులకు అర్ధరాత్రిలో అల్పముగా స్వల్పముగా చెప్పబడిన మాటలు ప్రజల్లో నీరు కట్టుము, ఫలింపజేయుము. ప్రభా, నీటి మీద ఆహారం ఇత్తు మొక్కజొన్న ఫలిస్తుందని మీ లేఖనంలో రాయించిన మాటలు ఉదయకాల సమయంలో నెరవేర్చుకుంటామని మీ సన్నిధిలో ప్రార్థిస్తాం. సువార్త కొరకై ముందుకు వెళ్తున్నాం, తోడు అనుగ్రహించము, వాహనాన్ని స్వాధీనం ఉంచుకోండి. యేసు ప్రభు వారి నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
విలేకరులు కొంతమంది ఉంటారు కానీ మళ్ళీ అడిగిన ఆఫ్ చేయండి. చెప్పు.